హిందువులందరికీ జై శ్రీరామ్. మట్టి గణపతి యొక్క ప్రత్యేకత ఏందనేది ఒక్కసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సనాతన ధర్మంలో చేసే ప్రతి పనికి, కార్యానికి, వ్యవహారానికి క్రతువుకు ఒక అర్థం ఉంటుంది. ప్రతి ఒక్క అంశం మానవుడితో పాటు ప్రతి జీవి మనుగడకు సంబంధించిన జీవ వైవిధ్యానికి ముడిపడి ఉంటుంది. అది దంపతులైన శివపార్వతుల పుత్రుడు గణపతికి మొదటి పూజ చేయడం సనాతన సంప్రదాయంలో కీలకం. పంచభూతాలన్నింటిలో పరమేశ్వరుడున్నాడు, అన్నింటా అంతర్లీనంగా వినాయకుడున్నాడు. ఇక విశ్వవ్యాపకత్వం కలిగి ఉన్నది మట్టి ఒకటే. ఈ మట్టి నుంచే సకల జీవులు సృష్టించబడ్డాయి. మట్టి ద్వారా లభించే పోషక పదార్థాల ద్వారానే సర్వజీవులు పోషించబడుతున్నాయి. చివరకు సర్వజీవులన్నీ మట్టిలోనే లయమవుతున్నాయి. జడే సృష్టి రహస్యం, అదే పరబ్రహ్మతత్వం. ఈ సత్యం చాటేందుకే పరమశివుడు పరబ్రహ్మ స్థూల రూపమైన భూమి నుంచి మట్టిని తీసి విగ్రహం చేసి ప్రాణం పోశాడు. లింగాపురాణంలోని గణేశ బంధం ఖండం ప్రకారం శివుడే వినాయకుడి రూపాన్ని మట్టితో తయారు చేశాడు.
ఉన్నాయి కదా లోపల ఇంకా. ఇదే నంబర్ ఇదేనా మీది?
మృత్తికయే పరబ్రహ్మం కనుక మట్టితో వినాయకుడిని చేసి పరబ్రహ్మ స్వరూపంగా పూజించడం ఆనవాయితీగా వస్తుంది. అంతేకాక మట్టి పేద ధనిక తేడా లేకుండా అందరికీ లభిస్తుంది. సర్వసమానత్వానికి ఏకైక తార్కాణం భూమి, మట్టి, వసుధ, విఘ్నేశ్వరుడు అందరివాడు. సర్వజీవ సమానత్వానికి ప్రతీక మట్టి వినాయకుడు. అందుకే మట్టి వినాయకుడికి ప్రాధాన్యత ఇవ్వాలనేది పురాణాలు చెప్తూ ఉంటాయి.